మీరు ఏదైతే పంపుతారో అదే వెనక్కి తిరిగి వస్తుంది. మీరు కర్మ అనే మాట వినే ఉంటారు. చాలామందికి ఈ పదం అసౌకర్యంగా అనిపించవచ్చు. కారణం అది ఆధ్యాత్మిక సంబంధమైనది కావటం. ఇది ఎక్కువగా బుద్ధిస్టు, హిందూ మతాల్లో కనిపిస్తుంది. పునర్జన్మల గురించి ఇది చెబుతోంది. ఈ జన్మలో మీరు ఆచరించే క్రియలు మరుసటి జన్మల వలయాల్లో మీకు ఫలితాలను అందిస్తుందని విశ్వసిస్తారు. ఇప్పుడు గనక సత్కర్మలను ఆచరిస్తే మరుసటి జన్మలో మంచి ఫలితాలు వస్తాయని చెబుతారు. ఈ పునర్జన్మల విషయాన్ని మీరు నమ్మినా నమ్మకపోయినా అది మనం ఏ విత్తనమైతే వేస్తామో అదే పంట మన చేతికొస్తుందని మనం అందరం ఒప్పుకొని తీరుతాం కదా. సైన్స్ పరంగా కార్యాకరణ సంబంధం, క్రియ ఫలితం అన్న విషయాన్ని అంగీకరిస్తున్నాం. ప్రతిచర్యకు దానికి సమానమైన వ్యతిరేకమైన ప్రతిచర్య ఉంటుంది అని న్యూటన్ మూడో సూత్రం కూడా చెబుతోంది. ఆధ్యాత్మిక విషయాలను ప్రబోధించే పుస్తకాలను మీరు తిరగవేసినప్పుడు ఏదైతే మీరు పంపుతారో చుట్టూ తిరిగి అదే వస్తుంది అనేది మనకు కనిపిస్తుంది. మనతో వ్యక్తులు అనుచితంగా ప్రవర్తిస్తే కర్మ వారిని తాకుతుంది అని సరిపెట్టుకొని మన పని మనం చేసుకోవటానికి సిద్ధపడం. భావోద్వేగాలు పైకి ఎగదన్నుతాయి, మన తార్కిక మనస్సు వెనక్కిపోతుంది. ఉదాహరణకు మీరు మామూలుగానే ఉన్నా మీరు చాలా దురుసుగా ఉన్నారని ఎవరైనా విమర్శించారనుకోండి, ఖచ్చితంగా ఇందుకు మీకు కోపం వస్తుంది. తరచూ వారదే పనిని కొనసాగిస్తూ ఉంటే మీరిక భరించలేరు, మనసులో రగిలిపోతూ ఉంటారు. ఓ రోజున ఈ నిందలన్నీ భరించడం విసిగెత్తి ఆవేశంగా కోపాన్ని వెళ్ళగక్కుతారు. అతని ప్రచారంలో ఎలాంటి వాస్తవం లేకపోయినా చివరకు మీ ప్రవర్తన ఆ విషయం నిజమనేలా చేస్తుంది. కోపం లాంటి తక్కువ కంపనాల స్థాయి చర్యలు మనకు మరిన్ని కష్టాలను కొనితెస్తాయి. ఈ చర్యలు చెడ్డ కర్మకు కారణమవుతాయి. ఇతరుల క్రూరమైన వైఖరి ప్రభావం మీ భవిష్యత్తు పైన పడకుండా చూసుకోండి. law of attraction అంటే ఆకర్షణ యొక్క ధర్మం. అంటే మీరు ఏదైతే ఆకర్షిస్తారో అది మీ సొంతం అవుతుంది. ఏదైనా అంటే ఏదైనా కావచ్చు, డబ్బు, సంపద, వస్తువు, ఇంకేదైనా కావచ్చు. మీరు కోరుకున్న ఏదైనా మీ సొంతం కావచ్చు. దీనికై మీరేం చేయాలి? ఇది నిజమా, నమ్మశక్యంగా లేదా, ఎలా అవుతుంది, ఎందుకు అవుతుంది, నాకే ఎందుకు అవుతుంది, అవ్వడానికి ఎంత సమయం పడుతుంది, ఇంకా ఇది సాధ్యమా అంటూ ఆశ్చర్యపోతూ మీ అనుమానాలను వ్యక్తపరిచిన కొద్దీ మీకేదీ కాదు. ఈ సిద్ధాంతంలో మూడు ముఖ్యమైన విషయాలను నమ్మండి. ఒకటి, బలమైన కోరిక. రెండు, నమ్మకం. మూడు, మీరు కోరిన దాన్ని అనుభవించడం. Simple theory. ఈ మూడు ఒకే సరళ రేఖ పైకి వచ్చిన మరుక్షణమే మీరు కోరుకుంది మీ ముందుంటుంది.
డబ్బు విషయంలో మీరు ఎప్పుడూ తక్కువగా ఆలోచించకండి. మీ జీవితానికి మీరే రాజు. రాజు ఎప్పుడూ కూడా ఎవరికీ చేయి చాపడు. ఒక హుందాతనంతో కూడుకున్న జీవితాన్ని ఆహ్వానించండి. అప్పుడే మీకు అన్నీ అనుకూలిస్తాయి. దరిద్రం, నిస్సహాయత ఇలాంటి వాటి గురించి ఆలోచిస్తే అవే మీకు ఆపాదించబడతాయి. డబ్బును ప్రేమించండి. మీ జేబులో డబ్బు మీకు ధైర్యాన్ని ఇస్తుంది. దానికి కృతజ్ఞతలు చెప్పండి. వీలైనంత ఆనందంగా వెన్ను విరిచి నడవడం అలవాటుగా మార్చుకోండి. మీ ముఖంలో గాంభీర్యం, హుందాతనం అలవాటుగా మార్చుకోండి. మీరు కోటీశ్వర్లైతే ఇలాగే ఉంటారు అనే సంగతి మరువకండి. డబ్బు రావడాన్ని మాత్రమే ఊహించండి. ఖర్చుల గురించి ఆలోచించవద్దు. ప్రతిరోజు మీతో మీరు మంచి మంచి అఫర్మేషన్స్ చెప్పుకోండి. ఈ ప్రపంచంలో మీరు ఒక్కరే ఉన్నారు. మిమ్మల్ని మీరు ముందు పొగుడుకోండి. మీ జీవితం మీదే. మీ జీవితం బాగుంటేనే అందరూ బాగుంటారు. మీకు తోడుగా విశ్వం మీకన్నీ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. మీరు గమనించారా? మీ చిన్నప్పటి నుండి మీకు తెలిసిన ధనికులు ఇలాగే ఉన్నారు. కొందరు తప్ప వారు కూడా అడుక్కునే స్థాయిలో లేరు. మీరు మాత్రం ఆ ఉన్నత స్థాయిలకు వెళ్ళలేకపోతున్నారు. ఎందుకు? వారు ప్రతి క్షణం ఉన్నతిని కోరుకుంటారు. మీరు మాత్రం ఉన్నంతలో సర్దుకుంటారు. ఏదైనా కొద్దిగా అతిగా ఖర్చు చేయాలంటే భయం, అప్పు చేయాలంటే భయం. ప్రతి క్షణం అన్నింటినీ చంపుకుని బతుకుతున్నారు. మీరు కుచించిన మనస్తత్వంతో ఉన్నన్ని రోజులు ఎలాంటి అవకాశాలు రావు. మీరు ఉన్నతంగా ఆలోచించి భయపడినప్పుడే మీ దగ్గరికి కోరుకున్నది ఆ విశ్వం పంపిస్తుంది. ఎన్నో అవకాశాల రూపంలో. పిసినారిగా ఉండకండి. వీలైనంత ఖర్చు పెట్టండి. మీరు ఖర్చు పెట్టడానికి సరిపడా విశ్వం మీకు ఇస్తుంది. అది ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. మీరే అడగడం లేదు. అడుగుడి ఇవ్వబడును అని ఉంది. మనం అందరిలా ఆలోచించడం ద్వారా జీవితంలో ఉన్నత స్థితిని చూడలేం. ఉన్నతంగా కోటీశ్వరునిగా మారాలన్నప్పుడు అందరికంటే భిన్నంగా ఆలోచించండి. అప్పుడే దారి కనిపిస్తుంది. ఒక సైంటిస్ట్ కొత్త విషయాన్ని కనుక్కునే ముందు భిన్నంగా ఆలోచించడం వల్ల ఎన్నో ఆవిష్కరణలు జరిగాయి. ఇరవై నాలుగు గంటలు దాని మీద మనసు లగ్నం చేస్తాడు. అప్పుడు అది సాధ్యమవుతుంది. మీరు సంపద పరులు కావడానికి డబ్బు సంపద పైన దృష్టి నిలపండి. అప్పుడే మీకు సాధ్యమవుతుంది. డబ్బు కావాలంటే ఒక్కసారన్నా చేతిలో పట్టుకుని పరిశీలించారా? ఇది ఎలా తయారయ్యింది? లెక్క పెట్టేటప్పుడు మీకు ఎంత ఆనందాన్ని ఇస్తుంది? పదే పదే లెక్క పెట్టండి. దాని గురించి తెలుసుకోండి. దాని విలువను ప్రభుత్వం ఎలా బేరీజు వేస్తుంది? ఏ ఏ సంవత్సరాల్లో ఏ ఏ గవర్నర్ సంతకాలు ఉన్నాయి? అప్పుడు ఎలా పరిశీలించండి. అప్పుడే అది మీ వద్ద పుష్కలంగా చేరుతుంది. ప్రతిరోజు చెప్పండి, డబ్బు అంటే నాకు చాలా ఇష్టం, నేనంటే డబ్బుకు చాలా ఇష్టం, ప్రతిరోజు డబ్బు నా చేతికి అందినందుకు కృతజ్ఞతలు. చిన్న చిన్న విషయాలు పట్టించుకోవడం వల్ల మీ ఇన్నర్ మైండ్ అసలు విషయాన్ని యూనివర్స్ తీసుకోదు. కావున మీరు ఏ విషయాలు పట్టించుకోకండి. మీకు కావాల్సింది మీ జీవితంలో ఉన్నత స్థితి, సంపద, డబ్బు.
అది సృజన చేతనం ద్వారా మీ సమస్యను పరిష్కరిస్తుంది. మీ సమస్యను దానికి అప్పచెప్పి మీరు నిశ్చింతగా నిద్రపోండి. మీరు ఊహించిన రీతిలో సమస్యను పరిష్కరిస్తుంది. ధనం మూలం ఇదం జగత్. ఎన్నో రకాలుగా జీవితాన్ని పరికించినప్పుడు ఇదే సరైనది అనిపిస్తుంది. ఎవరు ఏమనుకున్నా సరే మీకున్న అప్పుల గురించి ఎప్పుడూ ఆలోచించకండి. అది ఆలోచించినంత కాలం మీరు అప్పుల పాలవుతూనే ఉంటారు. ఏదైతే పదే పదే ఆలోచిస్తారో మీ ఇన్నర్ మైండ్ అదే తీసుకుంటుంది. కాబట్టి సంపద, ధనం గురించి ఆలోచించండి, అది మీకు ఇస్తుంది. దీనిపై ప్రపంచంలోని మనస్తత్వ శాస్త్రవేత్తలు వారి వారి అభిప్రాయాలను ఖచ్చితంగా చెప్పగలిగారు. ఇప్పుడైనా మీలోని భయం, దురాలోచన, దరిద్రం, కష్టాలు, బాధలు వీటి గురించి ఈ క్షణమే మర్చిపోండి. మీ జీవితంలో సంతోషాన్ని, ఆనందాన్ని మాత్రమే ఆలోచించి ఆహ్వానించండి. మీకు అఖండ ధన ప్రాప్తి కలుగుతుంది. నేను నా జీవితంలో అంతా సంపూర్ణంగా ధనం మరియు సంపదతో కూడి ఉన్నందుకు కృతజ్ఞతలు. ఈ విశ్వానికి నేను బద్ధుడినై ఉన్నందుకు, నాకు సంపదకు సంబంధించినవన్నీ సమకూరుతున్నందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను ఈ విశ్వంలోని అనంత సంపదకు అర్హుడినైనందుకు ఆ మూల విశ్వ చైతన్యం రూపమైన నేను ఆ విశ్వ సంపదని నిరంతరం ఆహ్వానిస్తున్నాను. డబ్బుని, సంపదని నిరంతరం నేను ప్రేమిస్తున్నాను. నేను ఈ క్షణం నా జీవితంలో సకల వ్యతిరేక భావాలను అన్నీ విడిచిపెడుతున్నాను. పాజిటివ్స్ మాత్రమే నా జీవితంలోకి ఆహ్వానిస్తున్నాను. నా ప్రతి అవసరాన్ని తీరుస్తున్న ఆ విశ్వానికి ప్రతి క్షణం నేను కృతజ్ఞుడినై ఉంటాను. నేను నిరంతరం పరిపూర్ణంగా ఉన్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞుడినై ఉన్నాను. ఈ చరచర జగత్తులో ఉన్న ప్రతీదీ నాతో సంబంధ బాంధవ్యాలను కలిగి ఉన్నందుకు అన్నింటికీ కృతజ్ఞతలు. నా ప్రతి అవసరాన్ని తీరుస్తున్న విశ్వ సంపదకు సర్వదా కృతజ్ఞతలు. ఇలా ప్రతిరోజు చెప్పండి. త్వరలోనే మీ జీవితంలో గొప్ప మార్పును చూస్తారు. ఋషులు, మునులు, గురువులు ఇలా ఆ విశ్వంతో సంబంధం ఏర్పరచుకున్నారు కాబట్టే వారు ప్రతీదీ సాధించారు. మీరు కూడా అంత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకోవాలి. ఒక్కసారి మీ జీవితంలో డబ్బు కొరకు ఇబ్బంది పడ్డ రోజులను గుర్తు తెచ్చుకోండి. ఆ సమయంలో ఎన్నిసార్లు మీకు డబ్బుంటే బాగుండనిపించింది, మరి ఎందుకు లేదు? ఒక్కసారి ఆలోచించారా? ఎందుకంటే మీరు ఆ సమయానికి సరిపడా డబ్బు మాత్రమే కోరుకున్నారు. అనంతంగా కోరుకున్నప్పుడు మాత్రమే డబ్బు మీ దగ్గరికి ప్రవహిస్తుంది. ధనం ఎల్లప్పుడూ నా అవసరాన్ని మించి నాతోనే ఉంటుందని ప్రతిరోజు చెప్పండి. అప్పుడు మీకు అవసరానికి డబ్బు సమస్య కనిపించదు. కానీ మనకి కోరుకోవడానికి ఎన్నో అనుమానాలు. ఎలా వస్తుంది? వస్తుంది, నమ్మండి. ఎలాగైనా పదే పదే విశ్వానికి మీరు సంకేతాలు పంపించండి, మీ అవసరాలను తీరుస్తుంది. గతంలో ఎన్నోసార్లు స్పష్టంగా చూశాం. ప్రయత్నించండి, దానిపైనే దృష్టి పెట్టండి, అయి తీరుతుంది. అత్యవసర పరిస్థితుల్లో ఎవరినో డబ్బు అడిగారు, అడిగిన వారు డబ్బు ఇవ్వలేదు, సమయానికి ఎవరో ఇచ్చారు. ఎలా? ఆ సమయంలో ఇరవై నాలుగు గంటలు డబ్బు గురించి ఆలోచించారు కాబట్టి. ఆలోచించండి, ఇది ఎంతవరకు వాస్తవం?
ఇలాంటి సంఘటనలు మీ జీవితంలో ఎన్నో జరిగి ఉంటాయి. మీరు పేదవారిగా, దిక్కులేని వారిగా ఇక్కడ జన్మ తీసుకోలేదు. ఉన్నతంగా ఒక మహారాజులా జీవించడానికి వచ్చారు. రాజు ఎవరని అడగడు విశ్వానికి తప్ప. కాబట్టి ఆ విశ్వానికి నిరంతరం కృతజ్ఞులై ఉండాలి. ఈ వీడియో కానీ మీకు ఉపయోగపడినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you everyone.